ఎలా ఉంది?
నొక్కాలా?
నొక్కేసాను. సరే, కనిపిస్తానా?
జిడ్డు అంటే మొహం జిడ్డుగా ఉంది.
ఆ తర్వాత నేను హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa inti sangathulu. నేను మొన్న వైజాగ్ వెళ్ళానని మీకు వీడియో చూపించాను కదా, మా వారికి హాస్పిటల్కి చూపించాలని. దానికోసం నేను క్రాఫ్ట్ బజార్కి వెళ్ళానని ఆ వీడియో కూడా మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను. క్రాఫ్ట్ బజార్కి వెళ్ళి నేను ఏంటేంటి కొన్నానో, దానిలో ఏంటేంటి పర్చేస్ చేశానో అది మీకు చూపించబోతున్నాను. అలాగే నేను వైజాగ్ నుంచి మా బావగారి కూతురు నాకేంటంటే గిఫ్ట్గా ఇచ్చిందో అది కూడా మీకు చూపిస్తాను. ముందుగా మీకు ఏంటి కొన్నానో క్రాఫ్ట్ బజార్లో, అలాగే స్మార్ట్ బజార్లో కూడా ఏం కొన్నానో అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది ఎలా ఉందో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేను క్రాఫ్ట్ బజార్లో ఏం తీసుకున్నానంటే ఎక్కువ తీసుకోలేదండి. ఇగోటండి, ఇవి అంటే నాకు మీకు కుకింగ్ వీడియో చూపిస్తాను కదా, వేసుకోవచ్చు.
సాస్ అయినా కుకింగ్ వీడియోలో కూడా.
అలాగే మనం ఇవి కూడా వేసుకోవచ్చండి. ఏంటంటే ఉప్పు కారం అన్నీ పెట్టుకొని మనకి రెసిపీకి ఏంటంటే కావాలో దానిలో అవి పెట్టుకొని 4 తీసుకున్నానండి. మీకు ఇవి మీకు సైడ్ని మీకు అమౌంట్ పెడతాను. ఓకే, ఇవండి తీసుకున్నాను. ముందు అవి చూపిస్తాను.
అంటే Craft Bazar
ఇదిగోండి, ఇది సరస్వతి పీట. ఇదంటే నేను బుక్స్ చదువుకుంటుంటాను కదండి, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా కూర్చొని చదువుకోనాకి నేను ఎన్నో అంటే నేను ఎన్నో ఆన్లైన్లో చూశానండి. నాకు ఎలాగొస్తుంది ఏంటో భయానికి ఎక్కువ రేటు కూడా ఉన్నది దాంట్లో. అందుకనేసి నేను ఈ క్రాఫ్ట్ బజార్కి వెళ్ళాను కదా, చూశాను, అందుకే తీసుకున్నాను. ఇది బాగుంది కదండి. ఇందులో ఇక్కడ బుక్ పెట్టుకొని మనం గడిగా తీయక్కర్లేదండి. ఇలాగుంటే బరువు కూడా ఒక టేబుల్ మీద ఇలా పెట్టుకొని మనం చూసుకొని చదువుకోవచ్చు. అది ఇది తీసుకున్నాను. తర్వాత ఈ టేబుల్ క్లాత్ ఒకటి తీసుకున్నానండి. ఇది మాది 4 సీటరు, అందుకనిసే తీసుకున్నాను. ఇది కాటన్ దండి, చక్కగా ఉతుక్కోవచ్చు, చిరగదన్నమాట. మనం జాగ్రత్తగా వాడితే చిరగదు. అదే ప్లాస్టిక్ అయితే మనకి వేడిది పెట్టినా ఇది కరిగిపోతుంది. అలాగే ఏదైనా మనకి నైఫ్ ఏవైనా చేసినా సరే మనకి చాకుతో అదే చిరిగిపోతుంది. అందుకని ఇది తీసుకున్నాను. ఇది నాకు అంటే చిన్నగా అనిపించింది కానీ సరిపోవచ్చు అని నేను అనుకుంటున్నానండి. అంటే మళ్ళీ ఈ 6 సీటర్ తీసుకుంటే చాలా పెద్దది అయిపోతుందండి, మొత్తం టేబుల్ అంతా మునిగిపోతుంది, కూల్ అయిపోతుంది. అందుకే ఇది తీసుకున్నాను. ఎలాగో ఒకలాగా సరిపెట్టేయాలి. ఇవన్నీ నేను సంక్రాంతి నాడు వేసుకుంటానండి. ఇంకెంత సంక్రాంతి, ఇంకో నెల రోజులు, నెల 15 రోజులు ఉంది కదా, అప్పుడు దాకా ఓపిక పట్టాలి. నాకు ఏ కొత్త కొత్త వస్తువు వచ్చినా ఓకేనా.
అందుకనేసి ఇది సరే వెంట వెంట.
ఇదొకటి.
అలాగే ఈ 3 ఇది ఒకటండి. ఇది మనకి చాకు నైఫ్ జారు చూపిస్తున్నాను, కానీ తర్వాత నేను వాడినప్పుడు మీకు చూపిస్తాను.
తర్వాత నేను మీకు ఇలా చేసుకోనాకి.
అంటే మన నైఫ్ జారుగా ఉంటుంది కదండి, జారు పెట్టుకున్నాక చిన్నది కొనుక్కున్నాను. ఇది ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. ఓకే, ఇదొకటి.
రోజు తర్వాత
రోజ్మేరీ అండి, ఇది రోజ్మేరీ. ఇది ఏంటంటే మనకి జుట్టు ఊడకుండా ఉండడానికి మాట. ఈ జుట్టు ఊడడానికి అంటే ఏంటంటే ఇది ముందు మనం స్ప్రే చేసుకోవాలంటే మాకు వాటర్లో ఒక టేబుల్ అది చిన్న స్పూన్తో వేసుకొని నానబెట్టుకొని ఆ వాటర్ స్ప్రే బాటిల్లో వేసుకొని జుట్టుకి స్ప్రే చేసుకుంటే మంచిది అన్నారు.
ముందు రోజు రాత్రి
అలాగే ఆయిల్లో ఒక 5 రోజులు నానబెట్టుకొని ఆ ఆయిల్ వడపోసుకొని రాసుకుంటే జుట్టు ఊడకుండా ఉంటుందని. ఇప్పుడు అందరూ ఇదే కదండి, ఇప్పుడు స్ప్రేగా వస్తున్నాయి ఆన్లైన్లో, ఎక్కువ ఎక్కువ రేటుగా కొంటున్నాము. ఇప్పుడు ఇది 50 రూపాయలే కాబట్టి నేను తీసుకున్నానండి, ఇంట్లో చేసుకోవచ్చు కదా అని. తర్వాత మనకేవో దొరుకుతాయి చియా సీడ్స్ అండి. ఈ ప్యాకెట్ కూడా 20 రూపాయలే, అందుకు ఇది తీసుకున్నాను. అయిపోయాయండి ఇవి. నేను క్రాఫ్ట్ బజార్లో ఏంటంటే కొన్నానో అవి చూపించాను. ఇప్పుడు మా బావగారు అమ్మాయి నాకు ఏంటంటే గిఫ్ట్ ఇచ్చిందో చూపిస్తాను. ఇగోటండి, ఇది షాపింగ్ బోర్డ్ అండి. నేను క్రాఫ్ట్ బజార్లో చూశాను. క్రాఫ్ట్ బజార్ చూస్తే ఇది ఎంతండి, 850 చెప్పాడండి. అంతెందుకు పిన్ని, నేను నా దగ్గర ఉంది నీకు ఇస్తాను, నువ్వు కొనుక్కోక అన్నది. అందుకనిసే ఇది మా బావగారు అమ్మాయి ఇచ్చింది, ఇది ఒకటి ఇచ్చింది. అలాగే ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా అండి ఇచ్చింది. ఈ హ్యాండ్ బ్యాగ్ పిన్ని, ఇది పెద్ద బ్యాగు, చక్కగా నువ్వు క్యాంపులకు వెళ్ళినప్పుడు అన్నీ ఇందులోనే పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చింది. బాగుంది కదా, చాలా పెద్దగా ఉందండి ఇది. తర్వాత నేను స్మార్ట్ బజార్కి వెళ్ళానండి మొన్న, అంటే క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత వెళ్ళాను. దానికోసం నేను దాంట్లో ఒక చిన్న 2 ఐటమ్సే కొన్నాను. 2 కాదు సారీ, 4 ఐటమ్స్ కొన్నాను. అంటే ఒకటి ఇగోటండి, ఈ బౌల్ ఒకటి కొన్నాను. ఎందుకంటే సూపులు గట్రా తాగడానికి, నూడిల్స్ తినడానికి, అలాగే పాస్తా అవి వేసుకొని, లేదంటే ఏ రెసిపీ చేసినా సూట్ చేయడానికి అంటే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. అలాగే ఇదండి మనకి కిచెన్, ఇవి మనం అంట్లు తోముకోనాకి గిన్నెలు, అంట గిన్నెలు తోముకోనాకి చాలా బాగున్నాయండి. నేను వాడేసాను. మనకి ఆడవాళ్ళకి తొందర ఎక్కువ కదా, ఏవి తెచ్చినా ముందు వాడేయాలి. వీడియో చేయకముందే నేను వాడేసాను. చాలా బాగుందండి, చక్కగా మీరు కొనుక్కోండి. గాజు ప్లేట్లైనా, గాజు సీసాలైనా, అంటే స్టీల్ కంచాలైనా గీతలు పడకుండా మనం ఏమైనా పీచులతో తోముతాం కదా, అది గీతలు పడకుండా ఈ చక్కగా తోముకొని చక్కగా కడుక్కొని కూడా అదే జాడించుకొని కూడా బాగుంటుందండి. చాలా బాగున్నాయి ఇవి. ఇవి కూడా తీసుకున్నాను. అలాగేనండి ఇది ఒక అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే అదే పాస్తాను పిజ్జా సాస్ అండి ఒకటి తీసుకున్నాను. తక్కువ అంటే కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ తీసుకుని అది ఇలా ఉండిపోతుంది కదా, ఎప్పుడు కాదు అప్పుడు తాజాగా కొనుక్కోవచ్చు అనేసి ఇదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్ తీసుకున్నానండి. ఇదేనండి నా షాపింగు, చిన్న షాపింగు, అలాగే వైజాగ్ షాపింగు, మా ఊరు షాపింగ్ అండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే, ఈ ఐటమ్స్ నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Bye bye, see you. మళ్ళీ.